మీరంత ఏంటి ఇక్కడ? మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారనుకోలేదు చి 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 చి. ఇక్కడ ఏంటి? దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? మీ బ్లాక్ మెయిల్ గురించి. మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్. జోకిండిరా జఫ్వగా. జోక్ ఇప్పుడు నిజం చెప్పినా హా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావో నువ్వుని బొంగుల సెన్స్ ఆఫ్ హ్యూమర్. మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అసలు నాకు ఏం అర్థం. నిజం నిజం చెప్తున్నా. ఆ సరే మీకు తెలిస్తే తెలిసింది దయచేసి మా ఫ్రెండ్ కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ నీ ఫ్రెండ్ కి మాత్రమే కాదు నీ వైఫ్ కూడా తెలిసిపోయింది తెలిసిపోయిందా ఆయన పెళ్ళాని బ్లాక్ మెయిల్ చేయడం ఏంట్రా సింగరోడా నేను బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి నా పెళ్ళానికి చెప్తానని బ్లాక్ మెయిల్ చేస్తున్నది వాడు వాడా ఎవడాడు ఆ వాడే ఇగో వీడు వాడిదా. మరి మా ఫోన్ ఎక్కడ? మీ ఫోన్ ఏంటి? వాడు కొట్టేసింది నా ఫోన్ కదా. మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది. మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు. అసలు వాడి దగ్గర ఏ ఫోను లేదు. చ్ ఎక్కడ పడిచాడో దొంగవేదవా? ఆ అవును. మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం? ఆ ఓ అర్థమైంది అర్థమైంది. మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకునో అందులో ఉన్నాయా? హేయ్ సి మీరు కూడా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్ లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారండి ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పుడు తెలియదు తెలీదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసన్నది జోక్ జోక్ చేసా ఓకే అవ్వ జోకా ఆ జోకే ఆ ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్‌మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్నా అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడా నీ గర్ల్ ఫ్రెండ్ కాదు బాసు నీ వైఫ్ ని నా వైఫ్ నా నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి చెప్పేసేటట్టున్నారే అంటే గంత కథ బొంతలాగా అది కూడా మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా వాళ్ళు ఏదో జోక్ జోక్ చేస్తున్నారు అంతే జోకా నువ్వేంటి ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ అబ్బా నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఆ నీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటి ఏంటి ఇటిటిటిటిటి హార్మోనియం వాయిస్తున్నావ్ అసలు మర్డర్ చేసి మామీ తోసేసి బ్లాక్ మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మటరా మర్డర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలిస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏయ్ రే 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 మర్డర్ మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరే మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనమే ఇది ఇప్పుడు అయ్యో అది మీకు మీకున్న ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 అబ్బా లేవే మీరు ఇట్లాంటి చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పుకోండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటే నాకు నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి

ఫ్రిచ్ కింద పడేస్తే అయ్యో భలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడమేంటి తన లక్షణంగా ఉంది మీకేదో మిస్ అండర్స్టాండింగ్ అయిందంతే మేం మిస్అండర్స్టాండింగ్ జే అస్సలు ప్రాబ్లం ఏంటిరా ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా అర్థం చేసుకోవరా నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 చెంటావా చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చంపలేదురా నేను నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావురా నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా మన మన ఫ్రెండ్షిప్ ని చంపేశారు మన ఫ్రెండ్షిప్ ని చంపేశారు అంటే ఇట్ మ్యాటర్ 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 తెలియదన్నమాట వాడి పెళ్ళం చచ్చిపోతే ను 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 నువ్వు రియాక్ట్ అవుతావేంటి అది అదంటే అదేదో వేరే ఇక మిగిలింది ఆ ఫోన్ లో ఉన్న ఫోటోలే రే ఆ ఫోన్ ఎక్కడ్రా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి ఆ మేనేజర్ కాడికి వైఫై పోయింది అవును కదా ఏమైంది ఏ అవని మనకి ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే ఆడి నాలుగుది అంతే ఆడి చెప్తాడు ఆగయా ఆగయ మిరేజా పిచ్చ నాట్ డ్రై ఫ్రూట్ నా ఫ్రెండ్ ఫ్యాబ్ జీ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్ కి ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే డోంట్ ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా yes bistros రే నా ఫోన్ తెచ్చావా రే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీసా అంతకు మించి అక్కడ అక్కడెవరు లేరు రా మో చిట్కేస్తే రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకొస్తారా ఆ టిక్టాక్ ఆటస్సుల్ని సరే మళ్ళీ చిట్కేస్తారా బుచ్చి బుచ్చి బుచ్చి

ఎన్ను అనేది నా పెళ్ళానికి వాడికి రైట్ ఆన్సర్ లఫామ్ కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ పెళ్ళాం పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా బ్రీఫ్ కేస్ లో పెట్టిన వాడి ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకొని విను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్ లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చు నేను కూడా రూమ్ లోకి వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే సూట్ కేసు కదులుతూ కనిపించింది పిల్లమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే మీ పిల్ల షాకయ్యా అసలు ఏం ఏం అర్థం కాల అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ వచ్చాక మొత్తం చెప్పేసి అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లప్పాం కిరికిరి అని ఈ పోలీ ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని మీ ఇద్దరికి అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజు నీ మీదున్న ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా ఏ మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు నా ఫ్రెండ్ సంతోషంలో బాధలో ఉన్నాడు కానీ కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి కూడా రేడే నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వ్యాల్యూ ఏంటో రే నీ ఎదవ సోది మాకెందుకు ముందు మా ఫోన్ మాకివరా మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా ఇదిగో నీ ఫోన్ అరే మజలి ఫోన్ ని కొట్టు అన్నావరా బాబు ఏ టిక్ టాక్ ఇదిగోని ఫోటోస్ ఉన్నా ఫోన్ నా దానికి ఫోనేనా వితర్ కాకి ఇదిగోని మెమరీస్ ఉన్నా ఫోన్ అబ్బో పదిరే అమ్మ అన్ని ఉన్నాయలే తొక్క సచ్చటి ఏంటి భోజనాలే మన పెట్టాలా వచ్చే పెళ్లి పత్రి మహల్లారా ఏంటె నా పెళ్లి ఫేక్స్ hey cool bro పార్టీ ఎక్కడ హ్ పార్టీ లేకుండా పెళ్లి అంటే గోవా గోవాలో కానీ ప్లాన్ చేసే ఓస్ కారం పెడతాను బ్యాంకాక్ బ్యాంకాక్